ఇదిగోండి రవి అప్ప. ఏంపా, ఎలా ఉన్నారు?
ఏముండేది ఏమో, అంతా పోయింది. మీ మీద ఆధారపడి మీ ధైర్యంతోనే నేను ఉండామ్మా నెమ్మదిగా. అంతేమ్మా, ఇంకేం లేదు. ఏం చెప్పి బాధపడినా ఇంకా చేసేది ఏం లేదు. మనం మనసు ఓపిక పెట్టుకొని మీ మీద ఆధారపడి ఉన్నాను అంతే. అమ్మ
అయ్యో, దేవుడి మీద ఆధారపడి ఉండాలా?
దేవుడి రూపంలో మీరు అంతే అమ్మా. దేవుడు ఏడ అని దేవుడు ఎప్పుడు డైరెక్ట్ రాడు కదా, ఎవరెవరి రూపంలో దేవుడు వస్తాడు అంతే.
చూపించండి, చూపించండి అని అడుగుతా అంటే దానికని చూపిద్దామని.
ఆ ఫీలింగ్ అనేది నాకు కొన్ని రోజులు ఉంటుంది. ఉంటుంది. అంతేగాని ఇంక దానికంటే బాధపడేది ఏముండదు.
ఇంకా పోయిన వాళ్ళని మనం తీసుకురాలేము కాబట్టి.
తీసుకురాలేము. లేదండి ఫ్రెండ్స్, నేను ఎప్పుడూ ఒంటరిగా నా అమ్మ దగ్గర ఉన్నంత వరకు నేను ఉమ్మడి కుటుంబంలో ఉన్నాను. నా కోసం మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. అమ్మ ఉన్నంత వరకు నేను ఆరోగ్యంగా సేఫ్గా ఉంటాను. అదే నా మనోబలం అంతా అమ్మ సార్ మీదనే ఆధారపడి ఉంటుంది. నా కోసం ఎవరు కూడా మీరు ఇంత మాత్రం ఫీల్ అయినారంటే చాలా సంతోషం. నాకు మాత్రం ఏ ఇబ్బంది లేదు. కాకపోతే ఆ పాత ఫీలింగ్స్ అన్ని కొన్ని రోజులు ఉంటాయి. దాన్ని ఎవరు ఏం ధైర్యం ఇచ్చినా కానీ కంట్రోల్ కాదు. కానీ ప్రస్తుతానికి ఫీలింగ్ ఉన్నా కానీ అమ్మ ఉండేదానివల్ల ధైర్యంగానే ఆరోగ్యంగా ఉంటాను. ఆరోగ్యం కూడా నాకు బాగానే ఉంది, ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఆ ఫీలింగ్స్ అనేది కొన్ని రోజులు ఉంటుంది. అంతే.
ఇప్పుడు దహన క్రియలంతా మీరు అన్నారు కదప్పా.
అవునమ్మా.
అంటే ఎవరు కూడా అంటే ఇట్లా పోయి ఆశ్రమానికి వెళ్ళి అనాథగా అట్లా అట్లా మీరు అన్నారు కదా మీ మాటలు.
అవునమ్మా.
ఇప్పుడు మీకేమనిపించిందప్పా? నాకున్నంతలో నేను చేశాను.
అవునమ్మా, చాలా గొప్పగా చేసినారమ్మా. ఎవరు మా వాళ్ళు కూడా అందరూ మెసేజ్ ఆడ నుంచి మళ్ళీ ఫోన్లు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని ఊర్లో ఉన్నట్టు కొంగాడిపల్లిలో ఉన్న చేసినాం, పెద్ద కాలంలో పుట్టిన ఊర్లో ఉన్న చేసిండం, బ్రాహ్మణ పురోహితుని తోడుకొని వచ్చి ఎంత గొప్పగా చేసినారంటే ఎవరు కూడా మేము ఎవరు చేసుకోలేదు. మాకు కూడా మేము నీకన్నా కూడా డబ్బు ఉన్న వాళ్ళమే, ఆస్తులు ఉన్న వాళ్ళమే. కానీ ఎవరికి మేము కూడా మా పిల్లలు మా అమ్మ నాయన పోయినప్పుడు కూడా చేయలేదు. కానీ అసలు మన వాళ్ళల్లో బ్రాహ్మణ పురోహితుని తోడుకొని వచ్చి అభిషేకం శవాభిషేకం చేపించి చేసినారంటే చాలా గొప్ప విషయము అనేసి అందరూ కూడా వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు. రవి పోయించైనా కానీ చాలా గొప్పగా చేసినాడు, త్యాగాలేకపోయినాడు. ఆయమ్మ ఒక్కరి చేతి మీద జరిపించింది మొత్తమే. అది చాలా సంతోషం, మంచి జాగాలో ఉండారు అనేసి అందరూ వాళ్ళు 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 ఇక్కడనే టాకింగ్ మాట్లాడుకుంటున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడేమంటే మన ఆశ్రమంలో ముత్తైదువుగా దేవుడి దగ్గర చేరుకున్న మొదటి వ్యక్తి మన సరస్వతమ్మ గారు. ఆమెకి శాస్త్రబద్ధంగా మనం ఏమేం చేయాలా అనేది ప్రతిదీ కూడా లోటు లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేశాము. మాకున్నంతలో, నాకున్నంతలో చేశాను. అది రవి అప్ప కూడా చాలా మనసుకి ప్రశాంతంగా అనిపించిందంట.
ఉన్నంతలో కంటే కూడా గొప్పగా చేసినారు. ఉన్నంతలో కాదు, ఉన్నంత కంటే కూడా గొప్పగా చేసినారు. ఎవరికి జరగనంత కానీ మీరు మీ హోదా కంటే కూడా మించి చేసినారు.
ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.
Thank